నమస్తే, అందరూ బాగున్నారా? నేను మీ Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మనకి ఎవ్రీ బ్యాచ్ నడుస్తూనే ఉంటుంది. నేనే క్లాసెస్ చెప్తాను, నేనే డైట్ ఇస్తాను, నేనే చెప్తాను ఏం చేయాలి అని. సో మీరు కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు ఒకవేళ ఛాన్స్ ఉంటే. లేకున్నా సరే ఇప్పుడు మనం అన్నీ చెప్తున్నాం కదా, ఇవన్నీ ఫాలో అయిపోయి హెల్దీ అయిపోండి, ఎప్పుడు నవ్వుతూనే ఉండండి. ఈరోజు ఇంకొక మంచి బ్రేక్ఫాస్ట్ ఆప్షన్తో నేను వచ్చాను. ఇది మన ప్రతి ఇంట్లో తెలిసిందే, కాకపోతే చాలామంది తినొచ్చా లేదా అని భయపడుతూ ఉన్నారు. అందుకని సరే చూపిద్దాం ఎందుకు తినొద్దు అనుకుంటున్నారు అని మనం చేసేది దొడ్డు అటుకుల ఉప్మా. సో ఫస్ట్ కుండ తీసుకొని ఆయిల్ వేసుకోండి. గానుగ నూనెలు మాత్రమే వాడాలి. కుండను ఐరన్ కడాయో ఇవే తీసుకోండి, లేదా స్టీల్, నాన్ స్టిక్లు అల్యూమినియంలు వద్దు. మా వాళ్ళు నన్ను ఎక్కిరిస్తున్నారు, మా టీం నన్ను, జ్యోతిషుని ప్రాణం చిలుకలో ఉన్నట్టు నా ప్రాణం కుండలో ఉంటుందని. సో అందరు నవ్వుతున్నారు ఇప్పుడు, కానీ వాళ్ళు ఊరికే అదే నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు. సో కుండ పెట్టుకోండి, కుండలో టేస్ట్ కూడా చాలా బాగా అవుతుంది. సో ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. సో అందరు చాలా మంది ఏమనుకుంటారు, అటుకులు తింటే నేను లావ్ అయిపోతానేమో అనుకుంటూ ఉంటారు. ఈ అటుకులు పోహా తీసుకోండి, చాలా మంచిది. కాకపోతే ఎక్కువ క్వాంటిటీలో తింటే ఏదైనా మంచిది కదా, తక్కువ క్వాంటిటీలో తింటే అన్నీ హ్యాపీగా తీసుకోవచ్చు. ఎక్కువ వెజిటేబుల్స్ తీసుకోండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆప్షన్స్ అన్నీ నేను వేస్తున్నాను, మీ దగ్గర ఇంకా ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు ఇంకేమైనా ఎక్కువ వెజిటేబుల్స్ ఇష్టం ఉంటే అవి కూడా వేసుకోండి, అంతే కదా. సో ఇది వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే బాగా వెయిట్ పెరిగిపోతున్నాం, అట్లా ఏమి ఉండదు. సెకండ్ వచ్చేసి ఇది మనకి ఏమంటారు, అనీమిక్ చాలా మంది ఉంటున్నారు ఆడవాళ్ళు, బాగా ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. సో ఐరన్ కూడా చాలా బాగుంటుంది కదండి. సో హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా తినొచ్చు. స్లోగా తినండి, సుఖాసనాలు కూర్చొని తినండి, ఫుడ్ ఎంజాయ్ చేయండి, అన్నీ సెట్ అవుతాయి. రెగ్యులర్గా యోగా చేసుకోవాలి, చేసుకుంటున్నారు అని అనుకుంటున్నాను. సో ఫస్ట్ మన నూనె అయితే వేడైంది. ఆవాలు, జీలకర్ర. కుండ వేడి అవ్వడానికి టైం పడుతుంది, కానీ ఒకసారి వేడయ్యాక మాత్రం అసలు మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకున్నా కూడా ఇంకొక రెండు నిమిషాలు అట్లనే బాయిల్ అవుతూనే ఉంటుంది. సో కుండలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ ఫుడ్లో వచ్చేస్తాయి కదా. సేమ్ మనం ఏం వెజిల్ వాడుతున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కదా. సో మనం ఇంతకు ముందు లాగా బాగా తోమే అప్పుడు కూడా ఏం చేస్తున్నారు, విమ్ లిక్విడ్ అని ఆ లిక్విడ్ అని వాడుతున్నాము. అవన్నీ కూడా అంత మంచిది ఎందుకు అవుతుంది? ఇప్పుడు మనం వాడుతున్నాము అనుకుంటారే వేడి చేస్తున్నాం కదా పోతుందని, ఏడికి పోతుంది ఒకవేళ సరిగ్గా తోమకపోయినా, లేకపోతే మనం ఎంత తోమినా ఎంతో చిన్నదన్నా ఉంటుంది, మళ్ళీ దాంట్లోకే కదా వచ్చేది. సో కొంచెం చూసుకోండి, కొంచెం ఒక ఐదు నిమిషాలు టైం పెట్టారనుకోండి, మీకు ఒక మంచి బ్రాండ్, కొంచెం ఆర్గానిక్ బ్రాండ్స్ దొరుకుతాయి. సో కొంచెం టైం పెట్టండి ఇట్లాంటి విషయాల మీద. సో ఆవాలు జీలకర్ర వేసుకున్నాం కదా, సో పల్లీలు వేసేసుకున్నాం.
పల్లీలు వేసుకొని కొంచెం గోలాక పసుపు వేసుకుందాం. గోలి అప్పుడైనా వేసుకోవచ్చు. పసుపు కూడా చాలా మంచిదండి, యాంటీబయాటిక్ కదా, సో చాలా చాలా మంచిది. సో వేసుకోండి అన్నిట్లో కంపల్సరీ. సో దీంట్లోనే కరివేపాకు. మనము రోజు ఆకుకూరలు తినాలి, అది ఏ ఫార్మ్ ఆఫ్ గ్రీన్స్ అయినా ఓకే. సో ఆకుకూరలు ఏదైనా ఓకే. సో మనం ఇది వేసుకునే ఇది కూడా గ్రీన్స్ కిందనే వస్తుంది కదా, ఆకుకూరలు లాగానే వస్తుంది కదా. దీంట్లో మనం కంపల్సరీ ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుంటాము. సో కొత్తిమీర, కరివేపాకు ఇవి రెండు కూడా మనకి ఆకుకూరలు లాగానే కాబట్టి ఇవి కొంచెం వేసుకోండి. నూనెలో వేస్తే బాగా టేస్ట్ ఎక్కువ అవుతుంది ఈ కొత్తిమీర. ఇప్పుడు దీంట్లోనే ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కూడా చాలా మంచిది, సో కంపల్సరీ వేసుకోండి. సో కొంచెం మిర్చి పెద్దగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మామూలు చిన్నగా కట్ చేసేసుకున్నాం మేము మర్చిపోయి. సో మీరు కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే తినేవాళ్ళు తినొచ్చు, తీసేసే వాళ్ళు తీసేయచ్చు. కుండలో వండుతుంటే అదొక్కసారి ఇట్లా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే మంచి స్మెల్ వచ్చేస్తుంది, భలే అనిపిస్తుంది నాకైతే అసలు. కొంచెం దీంట్లోనే సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకున్నాము. ఇదేంటంటే మళ్ళీ ఈజీ చేయడము, మీరు ఆఫీస్కి వెళ్తున్నారు లేదా ఇంట్లో ఉంటున్నారు, ఎలా అయినా సరే మనకి హ్యాపీగా ఈజీగా కూడా చేసుకోవచ్చు కదండి. సో కంపల్సరీ వారంకి ఒకసారి మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఓ రోజు మొలకలు, ఓ రోజు బొబ్బర్లు, ఓ రోజు ఇది, ఒక రోజు చిల్లా మూంగ్ దాల్ చిల్లా అయి ఉండొచ్చు, పెసరట్టు అయి ఉండొచ్చు, ఇంకేదంటే అది రోజు ఒకటి చేసేసుకోండి. టేస్టీగా ఉంటాయి, హెల్దీగా కూడా ఉండొచ్చు హ్యాపీగా. సో ఇప్పుడు దీంట్లోనే కొంచెం టమాటాలు, క్యారెట్ కూడా వేసుకుందాం. ఫస్ట్ క్యారెట్ వేసుకుందాం, కలిపేసుకోండి. దీంట్లోనే కొంచెం టొమాటోస్ కూడా వేసేసుకుందాం. చూసారు కదా, మార్నింగ్ ఏం తాగాలి చెప్పాను, లేవగానే చాయ్ కాఫీ బదులు అది తీసేసుకోండి. డైజెషన్ అనేది కంపల్సరీ ఇంప్రూవ్ అవుతే మెటబాలిజం పెరుగుతుంది. మెటబాలిజం పెరుగుతున్నది అనుకోండి, మనం యోగా చేస్తున్నప్పుడు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, డైజెషన్ కెపాసిటీ ఇంక్రీజ్ అవుతుంది, స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఫ్రమ్ ఇన్సైడ్ అంటే లోపల నుంచి ఆర్గన్స్ అన్నిటికీ కూడా మంచి జరుగుతుంది. సో టాక్సిన్స్ ఫ్లష్ అవుట్ అవడం జరుగుతుంది. సో లాభాలు ఉంటూనే ఉంటాయండి యోగా గురించి. అందుకే మీరు నన్ను అడిగారు అనుకోండి నేను ఆపలేను. సో ఫుడ్ కూడా అంతే ఇంపార్టెంట్, యోగా ఎంత ఇంపార్టెంటో మనం ఏం తింటున్నాం అదే మన ఆలోచనలు, మనం ఏం తింటున్నాం అదే అన్నీ ఉంటాయి, అన్నీ ఇంక్లూడెడ్ ఇవన్నీ. సో కొంచెం కలిపేసుకొని నేను అటుకుల్ని ఫస్ట్ కొన్ని తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని దాన్ని ఒకసారి వాటర్లో పెట్టేసుకొని పిండేసి పెట్టేసుకున్నాను. సో మీరు తీసేసుకోవచ్చు సేమ్ అలానే. నేను కొన్ని అటుకులు వేస్తాను, ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుందాం మనం. ఇప్పుడు మనం చేసేది ఒక్కళ్ళకి, మీరు ఇంకో కొంచెం తక్కువ అటుకులు వేసుకున్నా ఏం కాదు, ఇంత వేసుకున్నా ఏం కాదు. బంద్ చేసుకోండి. ఎప్పుడైనా ఒక అయిపోయింది అన్న టూ మినిట్స్ ముందే బంద్ చేసుకున్నా ఓకే, కుండ కదండి అవుతూనే ఉంటుంది. సో ఒకసారి మూత పెట్టేసుకోండి, మంచి దాని ప్రాపర్టీస్ అన్నీ వచ్చేసి టేస్ట్ కూడా ఇంకా పెరిగిపోతుంది. సో చూసారు కదండి, అటుకులు ఉప్మా అంటారు, పోహా అంటారు, ఇంకా రకరకాలు అంటారు. పేరు ఏదైనా చేసుకునే విధానం ఇదే. మీరు ఇంకా చేసుకుంటాను, ఇంకేమైనా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ వేసుకుంటానంటే అలా కూడా వేసుకోవచ్చు. లేదు ఇప్పుడు ఇవైతే ఉంటాయి ఇంట్లో, ఇవి వేసుకుంటానంటే ఇవి తినేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. తిన్నది స్లోగా తినండి, చూ చేసుకుంటూ మంచిగా నములుతూ తినండి. వెయిట్ లాస్ బాగుండాలి అంటే డైజెషన్ బాగుండాలి. ఇంక ఈ మాట బాగా గుర్తు పెట్టేసుకోండి. స్ట్రెస్ కూడా కంట్రోల్ చేసుకునేలాగా చూడాలి. ఇది ఒక గిన్నెలో పెట్టుకుందాం మనం ఇప్పుడు. దీంట్లో కొంచెం నిమ్మకాయ పిండేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన వైటమిన్ సి కూడా వచ్చేస్తుంది. సో కొంచెం నిమ్మకాయ పిండేసుకొని మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, ఏం టెన్షన్ లేదు. సో హ్యాపీ ఒకసారి కలిపేసుకొని దీని మీద కొంచెం మీకు ఇష్టం ఉంటే ఇలా ఉల్లిపాయలు స్ప్రింకిల్ చేసుకొని కూడా తినేసేయచ్చు. ఇంకొంచెం కొత్తిమీర వేసుకుంటాను అలా ఇష్టం అనుకుంటే అలా కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోండి. చూసారు కదండి, ఈజీ అండ్ టేస్టీ కూడా చాలా. సో చక్కగా చేసుకోండి, ఫ్యామిలీ అంతా కలిసి తినండి, ఎంజాయ్ చేయండి తినే ఫుడ్ని. ఎప్పుడు నవ్వుతూ ఉండండి, ఎప్పుడు యోగా కూడా చేసుకోండి.